నమస్తే అండి. మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్లకు నా యొక్క ధన్యవాదాలు. చూడండి, మరుగుమందు. ఈ మరుగుమందు ఎలా తయారు చేస్తారంటే కొన్ని మూలికలతో తయారు చేయడం అనేది జరుగుతుంది. ఈ మందు లిక్విడ్. లిక్విడ్ అంటే ఎలా పెడతారంటే కేవలం వాళ్ళ బాడీకి టచ్ అయినట్టు పెడితే చాలు. చెప్పులకైనా, బట్టలకైనా, వంటికైనా, తలకైనా, లేకపోతే వాళ్ళు రోజు రాసుకునే కొబ్బరి నూనెలో పెట్టడం జరుగుతుంది. ఇది ఎవరికి పెడతారంటే భార్య మాట భర్త వినకపోయినా, భర్త మాట భార్య వినకపోయినా, లేకపోతే రోజు గొడవ వచ్చి ఇడిపోయిన వాళ్లకు, ఈ ప్రేమికుల సమస్యలకు, అత్తాకోడల సమస్యలకు ఈ మరుగుమందు అనేది పెట్టడం జరుగుతుంది. మీరు ఒక్కసారి వాళ్లకు కేవలం వాళ్ళ బాడీకి టచ్ అయినట్టు మీరు పెడితే చాలు, ఏ మనిషి అయినా మారిపోయి మీ దగ్గర రావడం, మీ వెనుక వాళ్ళు కుక్కలాగా తిరగడం, మిమ్మల్ని ఇడిచిపెట్టి పోకుండా ఉండిపోవడం అనేది జరుగుతుంది. జీవితకాలం మీ వెనుక వాళ్ళు కుక్కలాగా తిరుగుతూ ఉంటారు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ మరుగుమందుని మీరు పొందవచ్చు. కావలసిన వాళ్ళు ఈ నెంబర్ని కాల్ చేసి పొందవచ్చు. అందరికీ నా ధన్యవాదాలు.